ఓం నమో వెంకటేశాయ. ప్రతి ఒక్కరికి గృహదాత ప్రతి ఒక్క సన్మాన కార్యక్రమం చేపట్టినారు. ఇందులో భాగంగా అధ్యక్షుల వారి సన్మానం కార్యక్రమం మరియు బాల వెంకటరమణప్ప గారికి మరియు భూపాలం ఆదినారాయణ గారికి మరియు నామా సత్యనారాయణ కొత్త ఊరు వాసవి భజన మండలి అధ్యక్షులు మరియు కలవల మల్లికార్జున మరియు బయనగారి విజయ్ గారికి మరియు టంగుటూరి నాగభూషణ గారు మరియు నామా వెంకటేష్ కొత్తూరు వాసవి భజన మండలి, ఆర్వేటి శ్రీధర్ పాత ఊరు వాసవి భజన అధ్యక్షులు మరియు కాకర్ల మహేష్ ప్రధాన కార్యదర్శి వాసవి భజన మండలి, సత్యనారాయణ గుప్తా మరియు చీదెల్ల రమేష్ మరియు తబ్జుల్ కృష్ణమూర్తి గారు, జయం సతీష్ డక్కీ మాస్టర్ మరియు పెనుజూరి రమణ గారు మరియు సరిపూటి రమణ రమేష్, అంబటి అయ్యప్ప గారు, గోపాలకృష్ణయ్య మరియు నారాయణ, తల్లం పుల్లయ్య, చంద్రమౌళి గారికి మరియు ఆదిశేఖర గారు, మాధాలం రమేష్ గారు, ఇలా ప్రతి ఒక్కరి కమిటీ సభ్యులకి ఆ గృహదాత 200 భజనా కార్యక్రమం 365 భాగంలో ప్రతి ఒక్కరికి షీల్డు సన్మాన కార్యక్రమం చేపట్టినారు. మరియు ప్రకాష్ గారు, వివిఎం ఛానల్ మహేష్ గారు, జయంతి వెంకటనాగ ప్రసాద్ నారాయణ సేవ అధ్యక్షుడు మరియు గోనగుండ్ల సురేష్ గారు, రుద్రవరం సురేష్ గారు, రవీంద్ర గారు మరియు శ్రీకాంత్ గారు, వెంకటకృష్ణ గారికి కూడా సన్మాన కార్యక్రమం కమిటీ సభ్యులచే అంగరంగ వైభవంగా జరిగినది. నారాయణ స్వామి గారు, ఇరంటి వెంకటస్వామి గారికి కమిటీ సభ్యులు సన్మానం చేయడం జరిగింది. అలాగే గోమాత సేవ అధ్యక్షుడు రాజా రాఘవేంద్ర సన్మానం, హనుమంతకారి సాయినాథ్ గారికి కూడా సన్మాన కార్యక్రమం చేపట్టారు. గొట్లూరు దినకర్ మరియు రఘురాములు గారికి, ఇలా ప్రతి ఒక్క సభ్యులకి బద్వేల్ సీనా గారు కమిటీ సభ్యులకి, భక్తాదులకి షీల్డ్ బహూకరించడం జరిగింది. ఈ కార్యక్రమ భాగంలో గూడూరు రాజేష్ కూడా సన్మాన కార్యక్రమం చేపట్టారు. ఇది వారి ఫ్యామిలీ. ఆ గోవిందుని ఆశీస్సులు వీరికి, వీరి కుటుంబానికి ఎల్లవేళలా కలిగి ఉండాలని మనసా వాచా కోరుకుంటున్నాం. అలాగే జక్కా మురళి స్వామి గారు పూజా కార్యక్రమంలో నిమగ్నులై ప్రతి వారము శనివారం ఉదయమే లేచి ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. వాసవి మాతాకి
జై. బోలో వాసవి మాతాకి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
వెండి ఆభరణదాతలు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద.
మాకి గురువు గారు, ఎందుకంటే దాదాపు 30 ఏళ్ళుగా మాకు పాటలు నేర్పించి భజనా కార్యక్రమంలో ఈ స్థాయికి తెచ్చిన ముగ్గురులో ఒక వ్యక్తి. గోవింద. జై బోలో వాసవి మాతాకి. జై బోలో వాసవి మాతాకి. జై బోలో వాసవి మాతాకి.
నా ఇటు చూడండి, just, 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 just. నా ఇటు చూడండి, ఇటు చూడండి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
102 భజన కార్యక్రమంలో నిత్యము పాల్గొంటూ ఎన్ని పనులున్నా వచ్చి ఈ కార్యక్రమంలో కొత్తూరు వాసవి భజన మండలి మొట్టమొదటిసారి వస్తున్నారు మనకి. అది ఆ సంతృప్తితో ఇస్తున్నాం. ఇప్పుడు కొత్తూరు ఆర్యవైశ్య సంఘం కార్యదర్శి గారు కృష్ణ గారు వాసవి భజన మండలి నుంచి మనకి పరిచయము, మాకు అన్నగారు అవుతారు. ఏ కార్యక్రమాలైనా పాల్గొనడం అతనికి చురుగ్గా పాల్గొంటారు. దినకర్ గారు లేరు, బండారు సతీష్ గారు లేరు, న్యూటౌన్ మళ్ళా ఇస్తాను, అయిపోయింది.
బండారు సత్యని.
ఇప్పుడు పాత ఊరు
అన్న, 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 అన్న.
జై బోలో లక్ష్మీ మాతాకి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. స్వామి సైడ్ రావాలా స్వామి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. లక్ష్మీ మాతాకి. అలాగే కొట్ల సత్యనారాయణ గారు,
ఫోటోలు తీస్తాను.
చింతెల్ల రమేష్ గారు ఎక్కడున్నా రావాల్సిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. మన చీజల్ల రమేష్ గారు మా బావగారు అవుతారు, కొత్త సింగరు. పాతూరు భజన మండలి మా కృష్ణమూర్తి గారు ఏజ్తో సంబంధం లేకుండా చిన్న పిల్లలుగానే భజన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అతను రావాల్సిందిగా కోరుతున్నాం కృష్ణమూర్తి. లక్ష్మీ మాతాకి! భారత్ మాతాకి! గో మాతకి! మళ్ళా జయం సతీష్ గారు. వాసవి మాతాకి! మళ్ళా పెరుజూరు రమణ గారు.
అందరివాడు.
తాళంకి రత్నమయ్య గారు లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాం. తాళంకి రత్నమయ్య. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. గోవింద. లక్ష్మీ మాతాకి. మా గోవింద భజన గోపాలకృష్ణ గారు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. అందరికీ పిలుస్తామండి, ఏమంటే పేరు వెనక ముందు అవుతుంది, దయచేసి ఎవరు ఫీల్ కావద్దండి. రత్నమయ్య గారు.
ఇంకా రాలేదు. అయ్యే రాలేదు.
నారాయణ సార్ విజయ్ కుమార్ గారు లోపల రావాల్సిందిగా కోరుతున్నాం. వారు ఎక్కడున్నా లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాం.
అక్క, జస్ట్, జస్ట్.
కొంతమంది అల్పాహారం చేస్తున్నారు, చేసిన తర్వాత ఇక్కడ రండి, ఎవరు వెళ్ళకండి. శేఖర్ పిన్నయ్య.
అయ్యో, రాలేదా?
పిన్నయ్య, రాండి కొంచెం ముందు. గోవింద భజన వాళ్ళంతా ముందు రండి. మహేష్, ముందు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. మాతాకి! భారత్ మాతాకి! గోవిందునికి! మా శేఖర్ పిన్నయ్య గారు, వెంకటరమణ గోవింద. భజన మండలికి కాలు కేజీ వెండి కిరీటాన్ని అతను మనకి చేపిస్తున్నాడు. త్వరలో 250 ఎపిసోడ్ లోపల ఆ వెండి కిరీటం ఇవ్వబోతున్నాడు. మన భజన మండలి ద్వారానే ఈ కార్యక్రమం. వెంకటరమణ గోవింద.
DC sir Vijay. Edukondalavada Venkataramana Govinda Govinda. Edukondalavada Venkataramana Govinda Govinda.
Yedukondalavada Venkataramana
Govinda. Yedukondalavada Venkataramana Govinda
Govinda.
Yedukondalavada Venkataramana Govinda
Govinda.
Salangi Ratnamaiah గారు ఏడున్నారు, రావాల్సిందిగా కోరుతున్నాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
నా, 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 జస్ట్ వెయిట్, వెయిట్. నా, నా, కొంచెం side, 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 please, please, side. కొంచెం, కొంచెం వెయిట్, కొంచెం. నా, తీస్తా.
వెంకటరమణ
గోవింద గోవింద.
అట్లా ఉండండి.
అది సైడ్ తీసి.
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద
రమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద వెంకటరమణ గోవింద గోవింద. తీస్తాను, తీస్తాను. జై బోలో వాసవి మాతాకి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గో. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద.
ఎట్లా అట్లా ఉండు. రైట్.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. రైట్. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. వాసవి మాతాకే, వాసవి మాతాకే. వెంకటరమణ గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద.
ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద. వాసవి మాతాకే, వాసవి మాతాకే, భారత్ మాతాకే. ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద.
ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద. వాసవి మాతాకే, వాసవి మాతాకే, భారత్ మాతాకే. రైట్.
చేస్తామో ఆ సంకల్పాలన్నీ నెరవేర్చేసేదానికి ఆ భగవంతుడు ఆశీర్వాదం కూడా ఉంటుంది. ఏ విధంగా అయితే ఈ యొక్క 27/4/2019 శనివారం ఆ రోజు శ్రవణ నక్షత్రం, మన వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం, ఆ రోజు కూడా రావడం విశేషం. ప్రతి ఇంట గోవింద భజనలు జరగాలి. దీనికి కులాలకు అతీతంగా, దీంట్లో పేద ధనిక అనేది వర్గం అనేది లేకుండా ఎవరైతే ఆహ్వానించి భజన కార్యక్రమంకి ఆహ్వానిస్తారో వాళ్ళ ఇంటికి వెళ్ళి గృహంలో భజన కార్యక్రమం చేసి వారి కుటుంబ సభ్యులకు ఆశీర్వాదము చేయించాలనేటువంటిది ఒకటి. అంతేకాకుండా లోక కళ్యాణం కోసం ఈ యొక్క గోవింద భజనలు లోక కళ్యాణం కోసం పాడి పంటలు సమృద్ధిగా ఉండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, వ్యాపారాలు బాగా జరగాలి, ఉద్యోగాలు ఉన్నత స్థాయికి వెళ్ళాలి, పిల్లల చదువులు బాగా చదవాలి, యువతి యువకులకు సకాలంలో వివాహాలు కావాలి అనేటువంటి లోక కళ్యాణం కోసము స్థాపించినటువంటి ఈ యొక్క గోవింద భజనలు ఆ రోజు ఇప్పుడు ప్రస్తుత అధ్యక్షులు ఈరెడ్డి రమణ గారి స్వగృహమందు ఆ రోజు వారి ఇంట్లో గృహప్రవేశ కార్యక్రమం ఉందన్నమాట. 2019వ తేదీ గృహప్రవేశం నందు ఈ యొక్క ఇంటింట గోవింద భజనలు ప్రతి శనివారం జరిగేదానికి వారి గృహం నందు ప్రారంభమైనటువంటిది ఈ యొక్క గోవింద భజనలు. ఈ యొక్క స్ఫూర్తి గోవింద భజనలు ఇంటింటా చేయాలన్నటువంటి ఒక ఆలోచన ఎలా కలిగిందనే దానికి ఒక రెండు విషయాలు చెప్తాను నేను. 1990 సంవత్సరం కొత్త ఊరు కనిక అప్పటి గారు ప్రస్తుతం మన ముందున్నారు ఇప్పుడు వాళ్ళు. వారు సంకల్పంతో యువకులలో కేవలము ఆధ్యాత్మికత అంటేనే 50 ఏళ్ళ తర్వాత ఆధ్యాత్మికతను ఎంటర్ అయ్యేటువంటిది అనేది కాకుండా, ప్రవేశం అనేది కాకుండా యువకులలో కూడా ఆధ్యాత్మిక చింతన తీసుకురావాలి అనేటువంటి వారి సత్సంకల్పంతో ఆ రోజు 2000 1995 సంవత్సరం వైశాఖ శుద్ధ దశమి శ్రీమద్ వాసవి కన్యకాపరమేశ్వరి జన్మదినాన్ని పురస్కరించుకొని ఆ రోజు ఆ యొక్క దేవస్థానంలో యువజన సంఘం ఆధ్వర్యంలో యువకులు అందరూ కలిసి ఈ యొక్క భజన కార్యక్రమాన్ని ప్రతి శుక్రవారం 7 గంటల నుంచి 8 గంటల వరకు జరిగే విధంగా వాళ్ళ నేతృత్వంలో, ఆ యొక్క అధ్యక్షులు బొగ్గ రవీంద్ర గారి నేతృత్వంలో ఆ రోజు ప్రారంభించడం జరిగింది. అదే స్ఫూర్తితో ఇప్పటికీ 35 సంవత్సరాలు కావస్తుంది. ఈ 35 సంవత్సరాలు కూడా ఏ మాత్రం అలుపు సొలుపు లేకుండా, ఫుల్ స్టాప్ అనేది లేకుండా, కేవలం కామా అనే పద్ధతిలో కేవలం ఈ కొత్తూరు కన్యకాపరమేశ్వరి దేవస్థానం యువ సంఘం వాళ్ళే కాకుండా పాతూరు దేవస్థానం కన్యకాపరమేశ్వరి దేవస్థానం కూడా ఒకటి ఉంది. అక్కడ కూడా భజన కార్యక్రమం చేస్తూ అక్కడ ఉన్నటువంటి యువ సంఘంలో యువకులందరికీ ఆధ్యాత్మిక చింతన రావాలనేటువంటి ఉద్దేశంలో 1993వ సంవత్సరము అక్కడ కూడా ఏర్పాటు చేసి అక్కడ 32 సంవత్సరాలు, ఇక్కడ 35 సంవత్సరాలు పూర్తి కావస్తుంది. అదే రీతిలో ఈ రోజుకు కూడాను ఏ మాత్రము తగ్గుకోకుండా జన సమీకరణ ప్రతి శుక్రవారం జరుగుతున్నటువంటి తరుణంలో ఈ యొక్క అప్పుడు పాతూరు కన్యకాపరమేశ్వరి దేవస్థానంలో కూడాను కొనసాగుతున్నటువంటి మన ఈరెంటి రమణ గారు వారి అధ్యక్ష పదవి అయిపోయిన తర్వాత ఇది కేవలం మన వైశ్యుల ఇళ్లలో మాత్రమే కాకుండా దీన్ని అన్ని కులాలకు అతీతంగా చేయాలనేటువంటి కలియుగ ప్రత్యక్ష దైవం దాదాపు 90 భాగాలు అందరూ వెంకటేశ్వర స్వామి భక్తాదులు ఉన్నారు కాబట్టి ఆ యొక్క గోవింద భజనలు ఇంటింట గోవింద భజనలు చేస్తే బాగుంటున్నటువంటి వారికి ఆ రోజు సంకల్పం రావడం, ఆ సంకల్పంతోనే ఈ యొక్క 200 గోవింద భజనలు 2019 సంవత్సరము దీన్ని ప్రారంభించడం ఇప్పటికి 5 సంవత్సరాలు కూడా పూర్తి అయిపోతుంది. ఆ విధంగా ఈ యొక్క గోవింద భజనలను స్థాపించడం, దీంట్లో కేవలం భక్తితో కూడుకున్నటువంటిది కార్యక్రమంగా చేస్తూ ఖర్చుతో కూడినటువంటి కార్యక్రమం కాకుండా కేవలం ఒక ప్రసాదంతో మాత్రమే దీన్ని నియమించి ఇందాక దాన్ని తీసుకుని రావడం జరిగింది. ఈ విధంగా ఇప్పుడు ఈ యొక్క 200 భజన కార్యక్రమం 365 వారాలు శనివారాలు ఇంటింట భజన కార్యక్రమం చేయనటువంటి యొక్క సంకల్పంలో భాగంగా 50వ వారం వచ్చేసి దాతలు తర్జున్ చంద్రశేఖర్ గారు వారి గృహం నందు జరిగింది. అదేవిధంగా 100వ 100 శత వారం అంటే 100వ వారం సందర్భంగా అంబటి నారాయణ రెడ్డి గారు సెవెన్ హిల్స్ కన్వెన్షన్ గుత్తి రోడ్డు ఆ యొక్క 100 శనివారం భాగంగా ఆ యొక్క సెవెన్ హిల్స్ కన్వెన్షన్ హాల్లో కూడా వారి స్వగృహమునందు అత్యంత వైభవంగా 100 రోజుకను 150 మంది వరకు తగ్గకోకుండా ఆ యొక్క భజన కార్యక్రమంలో పాల్గొంటూ ఈ 100 వారాలు అయినటువంటి శుభ సందర్భమున ఇది కేవలం గృహాలు మాత్రమే పరిమితం కాకుండా ఇంకొంచెము దీన్ని విస్తృతం చేసే విధంగా దీన్ని చేయాలన్నటువంటి వారి కార్యవర్గం ఆలోచనలో దీన్ని ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ యొక్క 100 వారాలు పూర్తి అయినటువంటి శుభ సందర్భం పురస్కరించుకొని మన అనంతపురం పట్టణంలో ఉన్నటువంటి ఏదైతే మన వెంకటేశ్వర స్వామి వారి పేరుతో ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ కళ్యాణ మండపం అయితే ఏదైతే ఉందో ఆ యొక్క కళ్యాణ మండపంలో 11/6/2023 తేదీ ఆదివారం సాయంత్రం దరిదాపుగా 2000 మంది భక్తులతో తిరుప్పాడై సేవ కార్యక్రమము, భజన కార్యక్రమం, అనేక సేవా కార్యక్రమం అన్ని కూడాను ఆ రోజు జరిగి ఈ యొక్క భజన కార్యక్రమం అంతవరకు కూడా మన అనంతపురం మాత్రమే తెలిసిందనమాట. అలా కాకుండా రాయలసీమలో ఏ విధంగా ఎవరూ చేయనటువంటి కార్యక్రమము, ఎక్కడా చేయనటువంటి కార్యక్రమము మన అనంతపురం.